అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. మనకి ఈ వీడియోని పూర్తిగా చూసి మీ విలువైన అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు పూర్తిగా చూసి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వస్తే అమరావతిలో రైలు కూత అంటే ఎందుకు ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, మనకి రీసెంట్గా మనకి కేంద్ర రైల్వే కేంద్ర రైల్వే శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారు మనకి రెండు వేల రెండు వందల యాభై కోట్ల పైచిలుకు మనకి పెట్టుబడితో ఒక రైల్వే లైన్ అమరావతికి ఇవ్వబోతున్నామని ఒక శుభవార్త ప్రకటించారు. అది అందరికీ తెలిసిన విషయమే. అంటే మనకి అంటే రైల్వే లైన్ ప్రకటించడం వల్ల ఏమొస్తుంది, మనకి ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ఎలాంటి పెట్టుబడులు వస్తాయి అనేది నేను చిన్న వీడియో విశ్లేషణ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఈ చొరవతో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది అనేది శ్రీ రైల్వే కేంద్ర మంత్రి అయినటువంటి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు వివరించారు. రైల్వే ప్రాజెక్ట్ని అనుసంధానం చేస్తూ ప్రధాన నగరాలైనటువంటి తమిళనాడు కానీ, తమిళనాడులోని చెన్నై కానీ, కలకత్తా కానీ, మరియు హైదరాబాద్ కానీ, మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోర్టులుగా అభివృద్ధి చెందుతున్నటువంటి బందర్ పోర్ట్ అంటే మచిలీపట్నం పోర్టు కానీ మరియు కాకినాడ పోర్టు కానీ అనుసంధానం చేస్తూ యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఒక భారీ ప్రాజెక్ట్ని నిర్మించబోతుంది. అందులో రైల్వే బ్రిడ్జ్ కట్టబోతున్నారు. అంటే ఈ ప్రాజెక్ట్కి ముఖ్య ఉద్దేశము, ఈ ప్రాజెక్ట్కి ముఖ్యమైన చొరవ తీసుకుందనేది శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అంటే అతనికి ముందుగా అన్ని పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అని కాదు, టీడీపీ అని కాదు, జనసేన అని కాదు, ప్లస్ బీజేపీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే అంటే ప్రజలకి ఫ్యూచర్లో ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్స్ చేసినప్పుడు అందరినీ అందరినీ ఖచ్చితంగా మెచ్చుకోవాలి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మనకి ఇప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైద్య సేవలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చారు. వన్ నాట్ ఎయిట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ తన్ని ఇప్పటికీ కొనియాడుతున్నారు అంటే అలాంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం వల్లే. మరియు అదే విధంగా శ్రీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకే కేజీ బియ్యాన్ని ప్రకట అంటే ఈ రోజుల్లో ఎవరు పట్టించుకోవట్లేదు, కానీ ఆ రోజుల్లో రెండు రూపాయలకి కేజీ బియ్యం అనేది ఒక అద్భుతమైన పథకం. అలాంటి పథకాల వల్ల వాళ్ళు ఇప్పటికీ చిరస్మరణీయంగా గుర్తుండిపోయారు ప్రజలకి. సో మనకి అంటే ఈ ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం ఏంటంటే మనకి అమరావతికి రైల్వే ప్రాజెక్ట్ రావడం వల్ల మనకి ఇప్పుడు ఫా పారిశ్రామికవేత్తలు కానీ మనకి ఎవరైనా పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు మొగ్గు చూపుతారు. ఎందుకు అంటే సో ఒక ప్రాంతానికి రైల్వే ప్రాజెక్టు వస్తే, అంటే ఇప్పుడు రైల్వేస్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, చాలా ఎఫర్ట్ ఎఫర్టబుల్ ప్రైస్ ట్రాన్స్పోర్టేషన్ అనమాట అది. అంటే మనకి చాలా తక్కువ ఖర్చుతో మనకి సుదూర ప్రాంతాలని వెళ్ళే మార్గము రైల్వేస్ అనేవి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి ఒంగోలు వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏడు వందల నుంచి ఎనిమిది వందల టికెట్ అవుతుంది. అలానే కాకుండా ట్రైన్లో వెళ్ళాలంటే మూడు వందలతో అయిపోతుంది. అంటే మనకి ఎందుకు చెప్తున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, అలాగే ఇప్పుడు కలకత్తా కానీ చెన్నై నుంచి కానీ ప్లస్ మీ ఇతర ఇతర పారిశ్రామికవేత్తలు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెడితే అక్కడి నుంచి మనకి ఎంప్లాయ్మెంట్ అనేది వచ్చి ఇక్కడికి మనకి మన జీడిపి రేట్ కానీ మనకి ఎంప్లాయ్మెంట్ కానీ నాన్ ఎంప్లాయ్మెంట్ కానీ ఆ ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుంది. ఆ ప్రాంతం అభివృద్ధి చెందడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్లో యొక్క ప్రతి ఒక్కరి యొక్క జీడిపి రేట్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఇలా పెరగడం వల్ల ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ వృద్ధికి కూడా మనం పాలు పంచుకున్న వాళ్ళం అవుతాం. ప్రకటించిన తర్వాత చాలామంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ మిగతా ఇతర ఇతర సోషల్ మీడియాలో అంటే రైల్వే ప్రాజెక్ట్ వచ్చేస్తే అన్నీ వచ్చేస్తాయా అని ఒక ఒక వికృ వికృతమైన ప్రచారాన్ని తెరలేపారు. అంటే నా నా యొక్క వ్యూ నేను చెప్తాను, రైల్వే ప్రాజెక్టు వస్తే అన్నీ వస్తాయి అంటే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనకి ఒక రైల్వే ప్రాజెక్ట్ మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది అంటే దానికి అనుసంధానంగా ఇతర ఇతర ప్రాజెక్టులు కూడా వస్తాయి అనమాట. ఇప్పుడు పారిశ్రామికవేత్తలు కానీ ఇండస్ట్రీస్ పెట్టడానికి మొగ్గు చూపుతారు, మరియు అక్కడ ఏదో డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ప్రజల్లోకి తేట తెల్లంగా వెళ్తుంది. అంటే మరియు ఇతర ఇండస్ట్రియల్ ఇండస్ట్రీల్లో కానీ మరియు అది కాకుండా ఏంటంటే ఈ రీసెంట్గా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో జరిగిన డ్రోన్ సమ్మిట్ వల్ల మనకి ప్రపంచ ప్రఖ్యాత ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి గిన్నిస్ వరల్డ్ రికార్డు రావడంతో ఎంతోమంది చూపు ఇప్పుడు అమరావతిని చూస్తూ ఉన్నారు. మనకి వెళ్ళిపోయిన కంపెనీస్ కానీ, అంటే అమరావతి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో వెళ్ళిపోయినటువంటి కంపెనీస్ కానీ మళ్ళీ తిరిగి వచ్చేందుకు ప్రోద్బలంగా ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాజెక్టే కాకుండా అమరావతి కానీ, అమరావతిలో ఇండస్ట్రియల్ క్యారిడార్ కానీ మరియు ఇతరితర పర్యాటక ప్రాంతాలు కానీ అవన్నీ డెవలప్ చేసి మరియు పోలవరాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం చొరవతో పూర్తి చేసి మరియు విశాఖలో రైల్వే జోన్ కూడా మనం స్టార్ట్ చేస్తే ఏమవుతుంది అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఏదో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ సో డెవలప్ అవడానికి చాలా ముందుంది, మిగతా స్టేట్స్తో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో చాలా ఏదో మనకి ఒక మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పారిశ్రామికవేత్తలు కానీ ఇతరితర ఇతరితర అధికారులు మొత్తం వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి మొగ్గు చూపుతారు. ఇలా మొగ్గు చూపడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్గా డెవలప్ అవుతున్న అండర్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి బందర్ పోర్ట్ కానీ కాకినాడ పోర్ట్ కానీ ట్రాన్స్పోర్టేషన్కి మరియు ఏవైనా అంటే మనకి మన మన ఖనిజ సంపద కానీ లేకపోతే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ కూడా బాగా డెవలప్ అవుతుంది. సో రైల్వే ప్రాజెక్ట్ మీద నెగిటివ్ ప్రచారం చేస్తున్న వాళ్ళు కానీ దయచేసి నెగిటివ్ ప్రచారాన్ని ఆపండి అనేది నా యొక్క విజ్ఞాపన. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే ఆంధ్రప్రదేశ్కి అంటే రాక రాక మనకి ఒక మనకి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు కానీ, పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కానీ ఎలాంటి రైల్వే ప్రాజెక్ట్ అనేది రాలేదు. సో ఇప్పుడు రైల్వే ప్రాజెక్ట్ రావడం అనేది శుభపరిణామం. అలాగే తొందరలో విశాఖపట్నంలోని రైల్వే జోన్ కూడా మనకి ప్రకటించి శంకుస్థాపన చేయడానికి రెడీగా ఉన్నారు. సో రైల్వే ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఎఫోర్డబుల్ ప్రైస్ తక్కువ కాబట్టి మనకి ప్రజలకు మరియు ఇండస్ట్రీస్ పెట్టాలనుకున్నటువంటి పారిశ్రామికవేత్తలకు మరియు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందనేది నా అభిప్రాయం. మరియు దీనివల్ల లాభాలే కానీ నష్టమైతే ఏం లేదు కదా. సో మనకి ఇండస్ట్రీస్ రావడం కానీ మనకి అలా ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు జరుగుతాయి అమరావతిలో. సో రైల్వే లైన్ మీద నెగిటివ్ ప్రచారం ఆపండి అనేది వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ మిగతా పార్టీ ఏ పార్టీ అయినా వారికి చెప్పవలసిందని వాళ్ళ పార్టీ అధినేతలకు కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకు మంచి విషయం జరుగుతున్నప్పుడు మనం దానికి తోడ్పాటునివ్వాలే కానీ దాన్ని వెనక్కి లాక్కూడదు అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని నేను తెలియజేశాను. మీ అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much. జై హింద్.